వరాలు కురిపించే లక్ష్మీదేవి అమ్మవారిని వరలక్ష్మిగా ఈ శ్రావణ మాసంలో పూజలు చేస్తాం. వరలక్ష్మి అమ్మవారి యొక్క చల్లని చూపు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వేళ వరలక్ష్మి వ్రతంగా మనందరము జరుపుకుంటాం. మరి ఈ వరలక్ష్మి వ్రతంలో తోర పూజకు చాలా ప్రాముఖ్యత ఉందండి. పెద్దవాళ్ళ నుండి ఈ తోరం కట్టుకునే పద్ధతి ఉన్నప్పుడే ఇంట్లో తోరాన్ని కట్టుకోవాలా, లేదంటే ఎవరైనా ఈ తోరాన్ని కట్టుకోవచ్చా? కలిసం ఆనవాయితీ ఉన్నవారు మాత్రమే ఈ తోరాన్ని కట్టుకోవాలా? కలిసం ఆనవాయితీ లేనివారు కూడా ఈ తోరాన్ని కట్టుకోవచ్చా? ఇప్పటి వరకు తోరాన్ని కట్టుకోకుండా పూజను చేస్తున్నవారు ఈ సంవత్సరం కట్టుకుంటే ప్రతి సంవత్సరం కూడా ఈ తోరాన్ని కట్టుకోవాలా? అసలు వరలక్ష్మి వ్రతంలో తోరం ఎలా తయారు చేయాలి, ఎప్పుడు కట్టుకోవాలి, పూజానంతరం ఆ తోరాన్ని ఏం చేయాలి, ఎన్ని తోరాలు తయారు చేయాలి, అసలు ఈ తోరాన్ని ఎవరెవరు కట్టుకోవచ్చు అని పూర్తి విశేష వివరాలతో మీకు ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీ అందరూ తెలియజేస్తూ పూజా వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడటం వలన మీకు ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖర్చు లేని తోరం అయినప్పటికీ ఎంతో శక్తివంతమైనది ఈ తోరం. అసలు వరలక్ష్మి వ్రతంలో తోరం ఎందుకు కట్టుకుంటామో తెలుసా? ఈ విషయం కనుక తెలిసినట్లయితే ఎవ్వరికీ కూడా ఎటువంటి సందేహాలు లేకుండా అందరూ కూడా తోరాన్ని తయారు చేసి అమ్మవారి ముందు ఉంచి అమ్మవారి యొక్క అనుగ్రహంగా భావిస్తూ ఈ తోరాన్ని కట్టుకుంటారు. ఉదాహరణకి శ్రావణ మాసంలో శ్రావణ పౌర్ణమి వేళ రాఖీ పండుగగా మనందరం జరుపుకుంటూ ఉంటాం. రాఖీ పండుగ అంటే అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు వారి యొక్క బంధాన్ని తెలుపుతూ ఆ రాఖీ పండుగ సందర్భంగా ఆ రోజున ఒక దారానికి ఒక చెంకీది ఏదో ఒక డిజైన్ లాంటిది ఉంటూ దారాన్ని అయితే కడతారు. ఎందుకు కడతారు? ఎందుకు కడతారంటే నీ వెన్నంటే ఉంటూ రక్షగా కాపాడుతూ నీ వెనకాల నేనున్నాను అని ఒక బలాన్ని ఇవ్వటం అనమాట. అది అంతా కూడా ఒక రక్షగా కాపాడుతుందని రాఖీ పండుగ రోజున ఆ దారాన్ని అయితే కడుతూ ఉంటారు. అదేవిధంగా లక్ష్మీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం వలన ఒక రక్షగా వెన్నంటూ ఉంటూ సకల విజయాలను కలగాలని కోరుకుంటూ కట్టుకునేదే ఈ తోరం. ఈ తోరం కట్టుకోవడం వలన జీవితంలో ఎదురయ్యే కష్టాల నుండి అమ్మవారు రక్షిస్తూ సుఖాల వైపు మళ్లించే విధంగా చేస్తుంది అని ఒక నమ్మకంతో ఈ తోరం అయితే కట్టుకుంటారు. ఖర్చు లేని తోరాన్ని బలాన్నిచ్చే రక్షగా కాపాడే ఈ తోరం ఎలా తయారు చేయాలో, ఏమేమి కావాలో తెలుసుకుందాం. మరి తెల్లటి దారబంతి అయితే కావాలండి. అది కొత్తదైతే మంచిది. కాబట్టి తెల్లటి దారబంతిని తొమ్మిది పోగులైతే వేయవలసి ఉంటుంది. ఈ విధంగా మూడు తోరాలను అయితే తయారు చేయవలసి ఉంటుంది. మూడు తోరాలను మూడు విధాలుగా ఎలా తయారు చేయాలో చెప్తానండి. ఇలానే తయారు చేయాలని అయితే ఏమీ లేదు, కానీ సులువుగా ఎలా తయారు చేయవచ్చు అనే విషయం కూడా చెప్తాను. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వరలక్ష్మి వ్రత పూజా విధానంలో తోరం కట్టుకునేటప్పుడు ఎక్కువగా పువ్వులు లేకుండా ఒక తమలపాకుతో కూడా మీరు ఈ విధంగా తోరాన్ని అయితే తయారు చేయవచ్చండి. ఎందుకండి ఒక పువ్వులు లేకుండా తమలపాకునే కడుతున్నారు అని అంటే, పువ్వులు ఎక్కువగా లేవనా అని కాదండి, ఈ తమలపాకును ఒక్కటనే కట్టి పసుపు కుంకుమ అలంకరణ చేసి అమ్మవారి ముందు ఉంచి తోర పూజ చేసుకుని ఆ తర్వాత అయితే మన చేతికి కట్టుకోవాలి. ఎప్పుడైతే తోరాన్ని కడుతున్నామో ఆ తోరం ఒకసారి కట్టిన తర్వాత ఒక పగలు ఒక రాత్రి కూడా మన చేతి మీద అలానే ఉండాలి. అంత సమయాన్ని మన చేతిన ఉన్నప్పుడు పువ్వులు ఆకులు అనేవి ఆ తోరం నుంచి బయటపడిపోవచ్చు. అవి తొక్కకూడదు కాబట్టి మనం కూడా జాగ్రత్తలు వహిస్తూ ఇలా తక్కువ పువ్వులను లేదా ఒక తమలపాకునైనా కట్టుకుని తోరం అయితే తయారు చేసుకుని పూజ చేసిన తర్వాత చేతికి కట్టుకోవాల్సి ఉంటుంది. అందుకు గాను ఇక్కడ నేను ఒక్క తమలపాకును మాత్రం ఉపయోగించి కడుతున్నానండి. ఇలానూ తోరాన్ని తయారు చేయవచ్చు. తోర గ్రంథి పూజ. గ్రంథి అంటే ముడి అని అర్థం కాబట్టి తొమ్మిది ముడులను వేస్తూ అలాగే తొమ్మిది రకాల పువ్వులను లేదా ఆకులను ఇలా ముడులు వేస్తూ తొమ్మిది అనే సంఖ్య వచ్చేలాగా తోరాన్ని అయితే తయారు చేయవలసి ఉంటుంది. దీనినే నవసూత్రం అని అంటారు. నవ అంటే తొమ్మిది అనే సంఖ్య. తొమ్మిది అనే సంఖ్యని మన హిందువులు అదృష్ట సంఖ్యగా భావిస్తారు. తొమ్మిది అనే సంఖ్యగానే కాదు, నవగ్రహాలు, నవరత్నాలు, నవరాణులు, నవగ్రంథులను సూచిస్తుంది. ఈ తొమ్మిది ముడులు ఉన్నటువంటి ఈ సూత్రంతో ఇహపరమైన సౌఖ్యాలు సిద్ధిస్తాయని మన పురాణాలు చెప్తున్నాయండి. అందుకే మన పెద్దవాళ్ళు తొమ్మిది అనే సంఖ్య తప్పనిసరి అని చెప్తారు. ఈ విధంగా తోరాన్ని తయారు చేయాలి. తోరాన్ని తయారు చేసిన తర్వాత గ్రంథుల దగ్గర అంటే ముడుల దగ్గర పసుపు కుంకుమని ఇలా బొట్లు పెట్టాలండి. ఇలా తొమ్మిది ముడుల దగ్గర కూడా బొట్లు పెట్టి అమ్మవారి ముందు ఉంచి పూజ అయితే చేయవలసి ఉంటుంది. అలాగే తోరగ్రంథి పూజ చేసేటప్పుడు మంత్రాలు అయితే చదవాలి. ఆ మంత్రాలు కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తాను. అలాగే పూజానంతరం కాకుండా ఇలా తోరగ్రంథి పూజ అయిన తర్వాతే పూజలోనే ఈ తోరాన్ని కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ తోరాన్ని ఎవరు కట్టాలి అంటే మీ భర్త గారు మీ చేతికి కట్టాలండి. ఒకవేళ పూజా సమయానికి భర్త గారు మీ ఇంట్లో లేనట్లయితే ఇంట్లో పెద్దవాళ్ళ చేత కూడా ఈ తోరాన్ని మీ చేతికి కట్టించుకోవచ్చు. కట్టించుకున్న తర్వాతే వ్రత కథ అది అంతా కూడా చదవలసి ఉంటుంది. అలాగే ఈ తోరాన్ని తయారు చేసేటప్పుడు పూలమాలలాగా కట్టకూడదండి. రెండు పువ్వులను కలిపి ఈ విధంగా ముడైతే వేయవలసి ఉంటుంది. తమలపాకు కూడా ఒక ఆకు కాబట్టి మీకు ముడి అనేది అర్థం కాకపోవచ్చు. అందుకే ఇక్కడ రెండు పువ్వులను కలిపి ఇలా దగ్గరగా చేసి ముడైతే ఈ విధంగా గట్టిగా వేయాలి. ఇలా తొమ్మిది ఒకే పువ్వులను తీసుకుని తొమ్మిది ముడులు వేస్తూ కూడా తోరాన్ని తయారు చేయవచ్చు. లేదా ఒక పువ్వుతో కూడా మీరు తోరాన్ని తయారు చేయవచ్చు. లేదా ఒక తమలపాకుతో కూడా తోరాన్ని తయారు చేయవచ్చు. ఇలా మూడు తోరాలను అయితే తయారు చేయవలసి ఉంటుందండి. ఈ మూడు తోరాలను కూడా పూజలో పెట్టుకొని తోరగ్రంథి పూజ అయితే చేయవలసి ఉంటుంది. మరి ఈ మూడు తోరాలు తయారు చేసిన తర్వాత ఆ మూడు తోరాలను ఏం చేయాలి అంటే, మీరు పూజలోనే ఒక తోరాన్ని కట్టుకుంటారు కదండి, మరొక తోరాన్ని అయితే వచ్చిన ముత్తైదువుకి, పెద్ద ముత్తైదువుకి ఈ తోరాన్ని అయితే పెట్టి తాంబూలంలో ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకొక తోరం అమ్మవారికి తాంబూలంగా ఇవ్వవలసి ఉంటుంది. ఇంకా ఇంటికి వచ్చిన ముత్తైదులందరికీ కూడా ఈ తోరాన్ని ఇవ్వవచ్చా అంటే ఇవ్వవచ్చండి. అన్ని తోరాలు తయారు చేసి పూజలో పెట్టి ఇవ్వవచ్చు.
వరలక్ష్మి వ్రత పూజా విధానంలో కలశం ఆనవాయితీ ఉన్నవారైనా లేనివారైనా సరే ఈ తోరాన్ని తయారు చేసి పూజలో పెట్టి కట్టుకోవచ్చండి. తోరానికి ఆనవాయితీ అనేది ఉండదు. ఇది అమ్మవారి రక్షగా భావిస్తూ తోరాన్ని అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. ఆనవాయితీగా పెద్దవాళ్ళ నుండి వస్తేనే ఈ తోరాన్ని కట్టుకోవాలా అంటే అలాంటిది ఏమీ లేదండి. తోరాన్ని కట్టి మీరు పూజ చేస్తేనే వరలక్ష్మి వ్రతంలో పూజ పూర్తి ఫలితం అయితే మీకు దక్కుతుంది. ఒక సంవత్సరం ఈ తోరాన్ని కట్టుకున్న తర్వాత ప్రతి సంవత్సరం కట్టుకోవాలా అంటే కట్టుకోవచ్చండి, దాంట్లో తప్పే ఉందండి. అమ్మవారి యొక్క రక్ష మన మీద ఇంటి మీద ఎల్లవేళలా ఉంటుంది అంటే ప్రతి సంవత్సరం కూడా కట్టుకోవచ్చు. సరేనండి, ఒక తోరం అయితే మనం కట్టుకుంటాము. ఒక తోరం వచ్చిన ముత్తైదుకి ఇస్తాం, ఒక తోరం లక్ష్మీదేవి అమ్మవారికి తాంబూలంలో పెట్టి అమ్మవారికి సమర్పిస్తాం కదా. మరి ఆ తోరాన్ని ఏం చేయాలండి అంటే మీరు ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు ఎవరికైనా సరే ఆ తోరాన్ని కట్టవచ్చండి. ఒకవేళ ఇంట్లో చిన్నపిల్లలు లేరండి, కట్టడానికి ఎవరూ లేరు అనుకున్నవారు అమ్మవారికి పూజానంతరం శుక్రవారం ఉదయం వేళ సాయంత్రం వేళ పూజ చేసి శనివారం ఉదయం వేళ కూడా పూజ చేసిన తర్వాత పూజానంతరం పూజా వస్తువులన్నీ కదిపినప్పుడు అప్పుడు ఆ తోరాన్ని తీసి పారే నదిలో పచ్చని చెట్టు మొదల్లో అయితే వేయవచ్చండి. ఇలా స్క్రీన్ మీద అయితే మీకు ఈ తోరబంది పూజ యొక్క మంత్రాలు అయితే ఇచ్చానండి. వీటన్నిటిని కూడా ఒక్కొక్క మంత్రం చదువుతూ ఒక్కొక్క ముడి దగ్గర పువ్వులు, అక్షింతలు, పసుపు కుంకుమతోటి పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఇలా తొమ్మిది ముడులను తొమ్మిది మంత్రాలు కూడా చదువుతూ ఇలా తోరగ్రంథి పూజ అయితే చేయవలసి ఉంటుంది. పూజానంతరం తోరం చేతి కట్టుకునేటప్పుడు కూడా ఒక మంత్రం అయితే ఉంటుందండి. తప్పనిసరిగా ఆ మంత్రం కూడా చదవాలి. అది కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా చదవచ్చు. స్క్రీన్ మీద ఇచ్చినటువంటి ఈ మంత్రాన్ని మీరు చదువుతూ చేతికి కనుక ఈ తోరాన్ని కట్టుకోవటం వలన ఆ తోరానికి శక్తి ఎక్కువ అవుతుంది. ఇలా తోరాన్ని కట్టుకున్న తర్వాతే అమ్మవారికి కథ అది చదవటం వలన అమ్మవారు ఎంతో ప్రీతి చెందుతారండి. అలాగే వచ్చిన ముత్తైదువులు కూడా చేతికి తోరం లేకుండా అయితే మాత్రం తాంబూలం ఇవ్వకూడదు. ఒకసారి ఈ తోరాన్ని కట్టుకున్న తర్వాత ఒక పగలు రాత్రి అయితే మన చేతి మీద ఉండవలసి ఉంటుందండి. కాబట్టి పగలు రాత్రి అంటే శుక్రవారం ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం వేళ కూడా చేతికి అలానే తోరాన్ని ఉంచుకుని మరుసటి రోజు శనివారం ఉదయం వేళ కూడా అమ్మవారికి పూజ అది చేసిన తర్వాత పూజాపీఠాన్ని కదిపేటప్పుడు పూజాపీఠం కదిపిన తర్వాత పూజా వస్తువులన్నీ తీసేసిన తర్వాత అప్పుడు మీరు ఈ తోరాన్ని అయితే చేయి నుండి తీయవలసి ఉంటుంది. అలాగే ఈ తోరాన్ని కట్టుకునేటప్పుడు జాగ్రత్తగా రెండు ముడులు అయితే వేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఈ తోరానికి తొమ్మిది ముడులు అయితే వేసాం కదా, ఇంకొక రెండు ముళ్ళు వేయటం వలన పదకొండు ముళ్ళు అవుతాయి. ఇంకా జారుముడి వేయటం వలన తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా తీయవచ్చు. ఇలా తీసిన తోరాన్ని మీరు పూజా వస్తువులు తీసేసిన తర్వాత వాటిల్లోనే ఈ తోరం అయితే వేయవలసి ఉంటుంది. అలాగే పారే నదిలో పచ్చని చెట్టు మొదల్లో అయితే వేయవలసి ఉంటుంది. తొక్కే ప్రదేశంలో అస్సలు వేయకూడదండి. ఎంతో శక్తివంతమైన ఈ తోరాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. కాబట్టి ఉన్న ఒక్కరోజైనా సరే జాగ్రత్తగా ఈ తోరాన్ని చేతికి ఉంచుకొని ఆ తర్వాత అంతే జాగ్రత్తగా తీసి పూలలో కలిపి మీరు పచ్చని చెట్టు మొదల్లో, బావిలో, పారే నదిలో అయినా వేయవచ్చు. ఈ తోరాన్ని ఎవరెవరు ధరించవచ్చు అంటే ఇంట్లో పెద్దవాళ్ళు, పెళ్ళైన స్త్రీలు, పెళ్లి కాని వారు, అలాగే చిన్నపిల్లలకు కూడా ఈ తోరాన్ని కట్టవచ్చండి. ఈ విధంగా తోరాన్ని అయితే అమ్మవారి పూజలో తోరం తయారు చేసి పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి.
అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. అప్పటి వరకు నమస్కారం అండి.